నేను doctor Ayesha Siddiqa, medical officer P H C Rudrur. ఇక్కడ అక్బర్ నగర్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ సబ్ సెంటర్ విజిట్ చేశాను. నా పక్కన ఉన్న డాక్టర్ శ్రీలత ఇక్కడ సిహెచ్ఓ లాగా ఇక్కడ సబ్ సెంటర్కి మెడికల్ ఆఫీసర్ లాగా పనిచేస్తున్నారు. ఇక్కడ సర్వీసెస్ అంటే ఆల్ త్రూ the week ఇక్కడ నడుస్తాయి. ఇక్కడ నేను విజిట్ చేసినప్పుడు అన్ని సర్వీసెస్ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నేను విజిట్ చేస్తే చిన్న సబ్ సెంటర్ ఉన్నా కానీ థర్టీ కన్నా పై ఎక్కువ ఓపీ వస్తుంది. మంచిగా ఇక్కడ అందరు అందరికీ, జనరల్ పబ్లిక్కి, ఎల్డర్లీ పీపుల్కి, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి టీకాలు ఇస్తున్నారు. ప్రెగ్నెంట్ లేడీస్కి మంచిగా ఐరన్ అండ్ కాల్షియం అన్ని టాబ్లెట్స్ ఇచ్చి ఇక్కడ చెకప్ చేసి ఇస్తున్నారు. And all throughout the week అన్ని సర్వీసెస్ మంచిగా చేస్తున్నారు డాక్టర్ శ్రీలత.
వ్యాధులు.
సా- ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధుల గురించి ఆ, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను. ఈ సీజన్లో దోమలు యాజ్ వెల్ యాజ్ ఈగలు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి దోమల్ని ఆ, మనం తరిమి కొట్టడానికి ఎవ్రీ ఫ్రైడే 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 చేస్తారు. మీ మీ ఇంటి దగ్గర ఆ, ఒక వీక్ వీక్ మొత్తం ఆ, నిలిపి ఉన్న నీళ్ళని మొత్తం ఆ, పడేసి మళ్ళీ కొత్తగా నీళ్ళు నింపుకోవాలి. ఎవ్రీ వీక్, వారానికి ఒకసారి దోమల నుంచి రక్ష రక్ష కోసం ఆ, దోమతెర వాడాలి. ఇంకా మీ పిల్లల్ని ఆ, మీరు అందరు కూడా నైట్ పడుకునేటప్పుడు ఫుల్ స్లీవ్స్ ఉన్న ఫుల్ బట్టలు వేసుకొని పడుకుంటే బాగుంటుంది. ఇంకా ఈగలు కూడా ఈ వర్షాకాలంలో కొ- బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట నుంచి వస్తువులు ఏది తినకూడదు. తిన్నా కూడా మంచిగా కవర్ ఉన్న, మంచిగా క్లీన్ అండ్ హైజెనిక్ దాంట్లో కుక్ చేస్తున్న వస్తువులు మాత్రమే తినాలి. లేకపోతే ఇంటి దగ్గరే ఫ్రెష్గా మంచిగా వాష్ చేసుకొని మంచిగా నీట్గా కుక్ చేసి.
ప్రస్తుతం ఈ సెంటర్లకు ఆదరణ ఎట్లా ఉంది మేడం జనాల్లో?
ఈ ఆ- ఆ ఈ సెంటర్లో మొత్తం ఆ, అక్బర్ నగర్ అండ్ చుట్టుపక్కల ఉన్న ఫోర్ ఫైవ్ విలేజెస్ అండ్ తండాస్ వస్తాయి కాబట్టి ఇక్కడ పాపులేషన్ అనేది ఫైవ్ థౌసండ్ వరకు పాపులేషన్కి ఇక్కడ సర్వీసెస్ ఇస్తారు. ఇక్కడ ఒక డాక్టర్ ఉంటారు, ఇద్దరు ఏఎన్ఎంస్, ముగ్గురు ఆశాస్ ఉంటారు. అందరు కలిసి ఇక్కడ పనిచేస్తారు. Daily O P timings nine to four ఉంటాయి. యావరేజ్ ఓపీ కూడా థర్టీ టు ఫిఫ్టీ ఉంటుంది.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు డాక్టర్ శ్రీలత. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అక్బర్ నగర్లో మెడికల్ ఆఫీసర్గా ఉంటున్నాను. ఇక్కడ మనకి వచ్చేసి టోటల్ పర్ డే వచ్చేసి థర్టీ టు ఫిఫ్టీ వరకు ఓపీ ఉంటుంది. ఇక్కడ అన్ని ఏజ్ గ్రూప్స్ టోటల్ ఒక ట్వెల్వ్ ప్యాకేజెస్లో మనం సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వచ్చేసి ప్రెగ్నెంట్ లేడీస్కి throughout nine months nine checkups చేయడము, వాళ్ళకి every month sugar levels check చేయడము, ఎవ్రీ విజిట్లో బీపీ చెక్ చేయడం కానీ, వాళ్ళకి కావాల్సిన ఐరన్ సుక్రోజ్ టాబ్లెట్స్ అన్నిటినీ కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎల్డర్లీ కేర్, అరవై సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరికి గురువారం స్పెషల్గా తీసుకొని వాళ్ళ కోసం స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అండ్ యువా క్లినిక్ అని ఎవ్రీ మండే మేము కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో అండ్ కిషోర బాలికలు, టీనేజ్ గర్ల్స్ అండ్ బాయ్స్కి మనం మోటివేషన్ కానీ, కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, వాళ్ళు జనరల్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అని హెల్త్ ఎడ్యుకేషన్ కానీ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా వచ్చేసి ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి కానీ, అండ్ అందరికి బీపీ, షుగర్లు అందరికీ చెక్ చేయడము, ఎవ్రీ మంత్ డ్రగ్స్ అనేవి వాళ్ళకి గవర్నమెంట్ నుండి ఫ్రీగా అందజేయడము జరుగుతుంది. బీపీ, షుగర్లు ఎవ్రీ మంత్ చెక్ చేస్తున్నాము.
ఓయ్ అమ్ములు మాటలు మాటలు ఉండాలా మాటలు ఉండాలా?
దేనికి?